మరుసటి రోజు డంకీ గాడిద నల్ల కొండల వైపుకు వెళుతూ ఉండగా అక్కడ తనకి ఒక జీబ్రా కనిపించింది.
రండి రండి నా ప్రియమైన వినియోగదారులు, నా మాయావి ఆకుల అద్భుతం చూడండి. ఒక ఆకు తిన్న వెంటనే మీరు పది నిమిషాలు ఎవరికీ కనపడకుండా మాయమైపోతారు.
ఏమన్నావ్? ఒక ఆకు తినగానే పది నిమిషాల్లో మాయమైపోతారా? అంటే నేను ఎవరికీ కనిపించనా?
అవును అవును, ఎవరూ చూడలేరు. కావాలంటే ఒకసారి తిని చూడు.
అలాగే, ఇప్పుడే తినేస్తాను నేను.
అలా అంటూ తను ఒక ఆకును తినేసింది. అప్పుడే అక్కడ ఉన్న రెండు కుందేళ్ళు గట్టిగా అరిచాయి.
అరే అరే, ఈ గాడిద ఎక్కడికి మాయమైపోయింది?
ఇందాక ఇక్కడే ఉన్నాడు కదా.
అరే, అంటే నిజంగానే నేను వీళ్ళకి కనిపించడం లేదా?
అరే డంకీ, వాళ్ళ ఇద్దరికే కాదు, నాకు కూడా నువ్వు కనిపించడం లేదు. ఎక్కడున్నావు నువ్వు?